నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆగస్టు 30, 2025 తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు, వర్షాకాల సమావేశాలు ప్రారంభమైనాయి. అనేక వివాదాస్పద అంశాలను ప్రస్తావించే ఈ సమావేశాలు ముఖ్యంగా ఇవాళ కేవలం జూబ్లీ హిల్స్ మాజీ ఎమ్మెల్యే చనిపోయిన దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మృతికి సంతాప సూచకంగా నివాళి అర్పించి ఇవాళ వాయిదా పడ్డాయి. ఆ తర్వాత బీఎస్సీ సమావేశం జరిగింది. బీఎస్సీ సమావేశంలో ఎటు తేల్చకుండా రేపటి విషయాలు కూడా ఏమీ మాట్లాడకుండా, కాళేశ్వరం కమిషన్ రిపోర్టు గురించి కూడా ఏం మాట్లాడకుండా సగంలో విడిచిపెట్టారని చెప్పి వాకౌట్ చేసింది ప్రధాన ప్రతిపక్షం టీఆర్ఎస్, బీఆర్ఎస్. ఈ దశలో రేపటి ఎజెండానే ఖరారు కాని సందర్భంలో మరి కొందరు బయట మాట్లాడుతున్నారు, రేపు కాళేశ్వరం కమిషన్ రిపోర్టు వేస్తామని, అసెంబ్లీలో ప్రవేశపెడతామని, దాని మీద చర్చ ఉంటుందని, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వమని ఇప్పటికే బీఆర్ఎస్ మన స్పీకర్కు వినతి పత్రం ఇచ్చినా కూడా దాని మీద ఏం చర్యలు తీసుకోలేదని చెప్పి రకరకాల ఊహాగానాలు చెలరేగుతున్నాయి. కానీ రేపు ఏం జరగబోతుంది అంటే పూర్తిగా హైడ్రామా జరగబోతుంది అసెంబ్లీలో. తెలంగాణ అసెంబ్లీలో చర్చల బదులు రచ్చ జరిగే అవకాశం ఉందని ఎక్కువ మంది అనుమానపడుతున్నారు. దానిలో ముఖ్యంగా రేపు ప్రవేశపెడతాం కాళేశ్వరం నివేదిక అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి చెప్పిండ్రు. అట్లాగే రేపు జీవో ద్వారా ఈ బీసీ రిజర్వేషన్ల జీవోను కూడా రేపు అసెంబ్లీ ప్రవేశపెట్టి జీవో ఇస్తామని చెప్పి ఇప్పటికే ఇవాళ మంత్రివర్గ సమావేశం కూడా క్యాబినెట్ మీటింగ్ జరిగింది. అందులో కూడా ఈ ప్రస్తావించారు ఏంటంటే కాళేశ్వరం రిపోర్టు అసెంబ్లీ సాక్షిగా పెడతామని, దాని తర్వాత బీసీ రిజర్వేషన్ కోసం 42% రిజర్వేషన్ కోసం ఒక జీవో కూడా రేపు అసెంబ్లీలో ప్రవేశపెట్టి జీవో ఇస్తామని చెప్పి దాంతోపాటు ఇతరత్ర అంశాలు మాట్లాడతామనే మాట వస్తుంది. సభ ఎన్ని రోజులు జరుపుతారన్న స్పష్టత లేకుండా కేవలం ఇవాళ రేపు 2 రోజులకే పరిమితం అయితే మరొక్కసారి ఈ కాళేశ్వరం రిపోర్ట్ అనే దాన్ని బయటపెట్టి అసెంబ్లీ సాక్షిగా ప్రవేశపెట్టి మళ్ళీ ప్రతిపక్షం ముఖ్యంగా గత ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి చేస్తున్నారు. అసలైన సమస్యలు ప్రస్తావించకుండా అసెంబ్లీలో మరి వరదల సమస్యలు ఉన్నాయి, అట్లానే యూరియా కొరత ఉన్నది, అసలైన ప్రజా సమస్యల మీద చర్చ జరగకుండా కేవలం కాళేశ్వరం రిపోర్టు పై ప్రవేశపెట్టి బదనాం చేయడానికే రాజకీయంగా వాడుకుంటే డైవర్షన్ పాలిటిక్స్, మైండ్ గేమ్ రాజకీయాలు కనుక నడిపితే ఊరుకునేది లేదని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ తరఫున హరీష్ రావు ఒక పిటిషన్ కూడా, లంచ్ మోషన్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. దాని సంగతి ఏమైందో ఇప్పటికైతే తెలియదు. ఇవాళ 30 తేదీ అర్ధరాత్రి వరకైతే దాని మీద ఒక ఆర్డర్ వచ్చిన సందర్భం అయితే ఏం కనపడతలేదు. అట్లాగే 10 రోజుల కిందనే తీర్పు ఇస్తూ, అంటే మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి నిరాకరిస్తూ అసెంబ్లీ సాక్షిగా ప్రవేశపెడతామంటున్నారు కదా కాళేశ్వరం రిపోర్టు, అటువంటి అప్పుడు చర్యలు ఉండేయని గవర్నమెంట్ హామీ ఇచ్చినప్పుడు చర్యలు లేనప్పుడు స్టే ఎందుకు అని చెప్పి కేసీఆర్ హరీష్ రావు వేసిన పిటిషన్ మీద హైకోర్టు 17 సెప్టెంబర్ 17కు వాయిదా వేసింది. సెప్టెంబర్ 17 లోపట్నే ప్రవేశపెట్టి దీని మీద నానా రాద్ధాంతం చేసి ప్రతిపక్షాలను దుర్మాడదామనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా అధికార పక్షం ఉన్నది. దీనికి ప్రతిగా ఇవాళనే మెరుపు ధర్నాకు దిగిన బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఎమ్మెల్యేలతో సహా మరి హైదరాబాదు నడిబొడ్డున ధర్నాకు దిగింది. యూరియా కష్టాలను వెల్లడిస్తూ వెలిగక్కుతూ యూరియా ఖాళీ బస్తాల ప్రదర్శన చేస్తూ పెద్ద ఎత్తున నిరసన ఉద్యమం చేపట్టింది. ఇటుపక్క యూరియా కష్టాలు, వరద కష్టాలు, వరద నష్టాలు వీటి మీద చర్చ జరగకుండా అసెంబ్లీలో మమ్మల్ని బదనాం చేయడానికే కాళేశ్వరం రిపోర్టు ప్రవేశపెడతామంటున్నారు. వద్దనడం లేదు, కాళేశ్వరం మీద చర్చ జరగాల్సిందే. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మేము ఇస్తామంటున్నాం, ఇవ్వనివ్వడం లేదు, రేపు స్పీకర్ నిర్ణయం అంటున్నారని ఇటు పక్క ఆరోపణ చేస్తుంది ప్రతిపక్షం. అసలు ఎప్పుడైనా సరే ప్రతిపక్షానికి పీపీటీ ప్రజెంటేషన్ అవకాశం ఇచ్చారా? అధికార పక్షానికి హక్కు ఉంటుంది కనుక ప్రతిపక్షాలు లేదని చెప్పి ప్రభుత్వం వాదిస్తున్నది. ముఖ్యంగా స్పీకర్ నిర్ణయానికి వదిలేశామని చెప్పి పార్లమెంట్ మన అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు పేర్కొన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ రేపు మాత్రం ఉత్కంఠ రేపుతున్న సమావేశాలుగా ఇవి మిగిలిపోతాయి. ముఖ్యంగా ఈ రెండే కాకుండా బీసీ రిజర్వేషన్లు, అట్లానే కాళేశ్వరం ప్రాజెక్ట్ రిపోర్టే కాకుండా వరద, యూరియా కష్టాల మీద కూడా మాట్లాడతారా, లేకుంటే కేవలం కాళేశ్వరం రిపోర్ట్ ప్రవేశపెట్టి తూతు మంత్రంగా చర్చలు చేసిన అని చెప్పి బయట పెట్టే ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఇంకేం చేస్తారో తెలియదు. కాళేశ్వరం రిపోర్ట్లో చర్యలు ఉంటాయా లేవా అనే దానికి కూడా రేవంత్ రెడ్డి సమాధానం ఇస్తూ ఇప్పటికే ఓడించడమే పెద్ద శిక్ష కేసీఆర్కి కానీ వారికి, ఫామ్ హౌస్ పరిమితం చేసింది శిక్ష, అంతకంటే జైలు వేరే అవసరమా అని చెప్పి మాట్లాడారు. కనుక కాళేశ్వరం రిపోర్టులో కొండందావి ఎలకని పెట్టారా, లేకపోతే మొత్తం రిపోర్టు బయట పెడితే అసలు విషయాలు తెలుస్తాయా అనేది మనందరికీ అవగతం కావాల్సి ఉన్నది. రేపు పూర్తి రిపోర్టును మాత్రం అసెంబ్లీ సాక్షిగా వేస్తారు కనుక దాన్ని అందరూ తీసుకోవచ్చు, పబ్లిక్ డొమినియన్కి వచ్చేస్తుంది. ఇప్పటికే బయటపెట్టి వెబ్సైట్లో పెట్టి తీసేయమని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆ తీసేయకుండానే దాన్ని ఇంకా లైవ్లో ఉంచడానికి అసెంబ్లీలో ప్రవేశపెడితే ఆ హద్దు ఆటంకం ఉండదు కదా అని రేపు ప్రయత్నం చేస్తున్నట్టున్నది. అందుకని నేను ఏమంటున్నానంటే రేపు అసెంబ్లీ సాక్షిగా రచ్చ జరిగే అవకాశం అయితే ఎక్కువ ఉన్నది. వాకౌట్లు, నిరసనలు, లేకుంటే గొడవలు ఇవన్నీ జరిగే అవకాశం అయితే ఉన్నది. చూద్దాం ఏం జరిగినా కూడా అసెంబ్లీ లోపల జరిగేది కనుక కోర్టులు జోక్యం చేసుకో. అసెంబ్లీ మనకు పరిధిలో ఉన్న అంశాలు లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరిగినా కూడా స్పీకర్ అదుపులో ఉంటాయి కనుక రేపు జరిగే విషయాలను మనం ఇవాళ స్థూలంగా చెప్పుకోవాలంటే కాళేశ్వరం రిపోర్టు కోసమే ఈ వర్షాకాల సమావేశాలు పెట్టారనిపిస్తున్నది. ఈలోపు మధ్యన మరి గణేష్ నిమజ్జనం ఈ నెల మన సెప్టెంబర్ 6వ తారీఖు నాడు ఉన్నది. మరి ఆలోపట మళ్ళీ మధ్యాహ్న సెలవులు కూడా తీసుకోవచ్చు. సమావేశాలు ఎన్ని రోజులు జరుపుతామనేది ఇంకా స్పష్టత మాత్రం అటు శ్రీధర్ బాబు గారు కానీ, ఇవాళ ప్రెస్ మీట్లో పాల్గొన్న మంత్రివర్గ విస్తరణ మంత్రివర్గ సమావేశం తర్వాత పాల్గొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ ఇద్దరు వెల్లడించలేదు. రేపటికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటున్నది. కానీ రేపటికే రూపం లేదు, కొడుకుపోయే ఎల్లుండికి సంగతి ఏంది అని మాట ప్రతిపక్షాలు అంటున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద మాత్రం తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు చాలా వాడి వేడిగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని మనకు అర్థం.